భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం ఉలిక్కిపడిన సంఘటన ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో చోటు చేసుకుంది. భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో ఉగ్రవాదులు pahalgam అందాలు చూడ్డానికి వచ్చిన పర్యాటకులను టార్గెట్ చేసి వారిపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. మొత్తం ఇరవై ఆరు మంది పర్యాటకులను చంపి అనేక మందిని గాయపరిచి తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న భారత ప్రభుత్వం ఉగ్రదాడి తర్వాత జరిపిన అత్యవసర భేటీలలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. పాకిస్తాన్ పౌరులకు భారత ప్రభుత్వం ఇచ్చే షార్ట్ వీసాలను రద్దు చేసింది. అంతేకాదు, భారతదేశంలో ఉన్న పాకిస్తానీ పౌరులు నలభై ఎనిమిది గంటల్లోగా దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. పాకిస్తాన్ అధికారిక ఎక్స్ ఖాతాను కూడా భారతదేశం నిషేధించింది. pahalgam దాడి తర్వాత భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య ఉన్న సంబంధాలు క్షీణించాయి. ఇప్పటికే దాయాది దేశంతో ఉన్న శత్రుత్వం ఈ ఘటనతో మరింత పెరిగింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాల ప్రభావం రెండు దేశాల మధ్య వాణిజ్యం పైన పడింది. పాకిస్తాన్తో భారతదేశానికి సంబంధాలు క్షీణించిన తరుణంలో పాకిస్తాన్ నుంచి మన దేశానికి వచ్చే కొన్ని ఉత్పత్తులపైన భారం పడనుంది. పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున మన దేశానికి డ్రై ఫ్రూట్స్ వస్తాయి. భారత మార్కెట్లలో డ్రై ఫ్రూట్స్కు బాగా డిమాండ్ ఉంటుంది. ఇక పాకిస్తాన్తో వాణిజ్యాన్ని క్లోజ్ చేయడంతో భారతదేశంలో డ్రై ఫ్రూట్స్ ధరలు పెరగవచ్చు. అంతేకాదు, పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున సింధు ఉప్పును కూడా కొనుగోలు చేస్తాము. ఇక అటువంటి సింధు ఉప్పు కూడా ప్రస్తుతం భారతదేశంలో ఖరీదైంది కాబోతుంది. ఇక భారతదేశంలో వినియోగించే కళ్లద్దాల ఆప్టికల్ లెన్స్ను పాకిస్తాన్ నుంచి కొనుగోలు చేస్తాము. వీటి ధరలు కూడా తాజా పరిణామాలతో పెరుగుతాయని భావిస్తున్నారు. వీటితో పాటు భారతదేశం పాకిస్తాన్ నుంచి సిమెంట్, పండ్లు, ముల్తానీ మట్టి, పత్తి, ఉక్కు, తోలు వస్తువులు దిగుమతి చేసుకుంటుంది. ప్రస్తుతం రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు కట్ కావడంతో ఈ వస్తువుల ధరలు మండిపోయే అవకాశం ఉంది.